శ్రీ గురుభ్యో నమః. శ్రీపాదరాజం శరణం ప్రవచి. దిగంబర దిగంబర దత్తా దిగంబర శ్రీపాద శ్రీవల్లభ దిగంబర శ్రీ నరసింహ సరస్వతి దిగంబర దత్త మహారాజ్ కీ జై. దత్త భక్తులందరికీ ప్రత్యేకంగా ఒక రెండు వీడియోలను చెప్పడం జరుగుతున్నది. మన సంస్థానములో రేపు వినాయక చవితి మరియు మన సద్గురువు శ్రీపాద శ్రీవల్లభుడి యొక్క పుట్టినరోజు కానీ సందర్భంగా ఇక్కడ స్వామివారికి పొద్దునే మంగళస్నానంతో ప్రారంభమవుతుంది. స్వామివారికి నలుగుపెట్టి ఒంటికి మంగళస్నానంతో ప్రారంభం చేస్తాం. తర్వాత స్వామివారికి రుద్రాభిషేకం, అనంతరం స్వామివారికి ప్రత్యేక పూజలు, మిగతా కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. నిజంగా గురువు యొక్క ఆయనకి ఆయనగా అనుకుంటే మాత్రమే మనం ఆయన చూడగలం. లేని పక్షంలో సద్గురు దగ్గరికి కాదు కదా, ఆ దరిద్రాపులకు కూడా మనం చేరుకోలేం. ఈరోజు మన దత్తభక్తుడిగా ఉన్నామంటే దత్తాత్రేయుడి యొక్క అనుమతి లభించిందని అర్థం. ఈ విధంగా ఏ జన్మలు చేసుకున్న పుణ్యమో ఒక బాలుడు రూపంలో స్వామివారి ఇక్కడ సంచారిస్తున్నారంటే చాలా అదృష్టవంతులు. మీ అందరికీ తెలుసు, శ్రీపాద వల్లభుడి యొక్క చరిత్రామృతములో మనకి పిఠాపురంలో స్వామివారు అందరికీ దర్శనమిస్తున్నారు అని. ఆ తర్వాత గంగాపురములో స్వామివారు ఒక మధ్యాహ్న మాటలు సంచారిస్తున్నారనే విషయం తెలుసు. అలాగా ఈ రెండు క్షేత్రాల తర్వాత శ్రీపాద వల్లభుడు ఇక ఈ క్షేత్రంలోకి రావు ఇక రావటము చాలామందికి ఈ క్షేత్రములో వచ్చిన భక్తులకు స్వప్న రూపంలో బాలు రూపంలో దర్శనం ఇవ్వటము, కొంతమందికి ఇక్కడ ఈ ఆలయంలోనే మరి దర్శనం బాలు రూపంలో దర్శనం ఇవ్వటం జరుగుతున్నది. నిజంగా ఎటువంటి ఏ కారణమో తెలీదు, ఇక్కడ ఈ గడ్డ మీద ఎందుకు ఈ బాలు రూపంలో సంచరిస్తున్నారో తెలియదు. కానీ మన ఇక్కడ ఔదంబర వృక్షం దగ్గర స్వామివారు మనకు స్పష్టంగా దర్శనం ఇవ్వడం, చాలామందికి స్వామి వాళ్ళ వాళ్ళ యొక్క మనోవాంఛాలు తీర్చడము జరుగుతున్నది. చాలా మహామహీనతమైన సంస్థ సంస్థానం ఇది. ఇప్పుడిప్పుడే అందరిలోనూ పడుతున్నది. పిఠాపురం యొక్క గొప్పతనం తెలియటానికి ఎన్ని సంవత్సరాలు ఎన్ని తరాలు పట్టిందో మీ అందరికీ తెలిసిందే. అలాగే ఈ క్షేత్రము అతి తొందరలోనే ఇది మహాక్షేత్రంగా మారుతుందని స్వామివారు నాకు చెప్పడం జరిగింది.
దానికి మేము ఎప్పుడూ కూడా స్వామివారి ఎంత క్షేత్రమైనా సరే స్వామివారి దగ్గర ఒకటి చెప్పాను, ఎటువంటి అహంకారం లేకుండా, గర్వం లేకుండా స్వామివారి సేవ చే పాదపద్మాల దగ్గర సేవ చేసుకునే సేవకులుగా ఎప్పుడూ ఉంటానని నేను తెలియజేస్తున్నాను. రెండు రోజుల నుంచి ఇక్కడ స్వామివారి యొక్క సేవలో అనేక మంది వాలంటీర్లు, ఆ వాలంటీర్లు అని అంటే వాళ్ళు ఏ ఉద్యోగాలు లేకుండా ఉన్నవాళ్ళు కాదు, అందరూ కూడా పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసుకుంటూ దూర దూరం నుంచి ఉన్న వాళ్ళు కూడా పిల్లల దగ్గరకు వచ్చి సేవ చేసుకోవడం జరుగుతున్నది. ఇప్పుడు రేపు మధ్యాహ్నం పొద్దున ప్రారంభమవుతుంది కాబట్టి అందరూ ఎవరైనా రావాల్సిన వాళ్ళు ఉంటే అందరూ కూడా రా వచ్చి స్వామివారి దర్శనం చేసుకోండి. అలాగే ఇప్పుడు మా ఇక్కడ మేము చేసే స్వామివారి యొక్క అలంకరణ ఇంకా సగమే అయింది, ఇంకా పూర్తి అలంకరణ పూర్తి అవ్వలేదు, పూర్తి కావలేదు. వేళంతా ఇంకా ఓ పక్క వర్షం వస్తున్నది, ఆ వర్షం సైతం లెక్క చేయకుండా ఇక్కడ ఆడపిల్లలు ముఖ్యంగా వాళ్ళు అన్ని పనులు వాళ్ళకు వాళ్ళుగా చేసుకుంటూ అన్నీ చేస్తున్నారు. ఇక్కడ స్వామివారి నిజంగా వాళ్ళ చిన్నపిల్లలైనా చిన్న వయసు నుంచే స్వామివారి అనుగ్రహం పొందుతున్నారంటే నాకే ఆశ్చర్యం వేస్తున్నది. అటువంటి అవకాశం నాకు ఎందుకు రాలేదా అని ఒకసారి బాధపడుతూ ఉంటాను నేను. నిజంగా వాళ్ళందరూ కూడా స్వామివారి యొక్క సేవ చేయటం నిగమనంలో ఉండటం వాళ్ళు నిజంగా అదృష్టవంతులు. ఎందుకంటే నేను ఏదైనా పని చేద్దామన్నా స్వామి మీరు వద్దని చెప్పి లాగేసుకుంటారు చేతిలోంచి. అటువంటి అవకాశం నాకు లేకపోవడం నాకు నిజంగా బాధేస్తుంటుంది. కాబట్టి రేపు పొద్దునే ఉదయాన్నే తీర్థం బింది ఉంటుంది ఐదు గంటలకి, ఐదు పదిహేను నిమిషాలకి. ఆ తర్వాత ఏడున్నర ఎనిమిదింటికి ఏడున్నరకి మంగళస్నానం స్వామివారికి. ఎలా అయితే మన కుమారులకి పాత సంప్రదాయంలో మన గతంలో నుంచి కూడా ముందు నుంచి మేము అదే చేస్తాము. ముందు నుంచి కూడా ముందు నుంచి కూడా మేము స్వామివారికి ఉదయాన్నే శుభ్రంగా ఒంటి నిండా నలుగు పట్టి తల బొట్టు పెట్టి తల స్నానం చేయటము, జల్లిడి స్నానం చేస్తారు అంటారు కదా, జల్లిడి స్నానం చేసి స్వామివారికి మళ్ళీ బట్టలు కట్టి స్వామివారికి ధూపం వేసి అప్పుడు మళ్ళీ అభిషేకాలు అవి అన్నీ చేయడం జరుగుతుంది. ఇదంతా కూడా చాలా సంప్రదాయంగా జరుగుతున్నది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ చక్కటి అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. అలాగే చాలామంది లైవ్ పెట్టమంటున్నారు. అయితే ఈ ఫోను లైవ్కి సరిపోయే కెపాసిటీ లేదు. అయినప్పటికీ కూడా లైవ్ పెట్టడానికి మళ్ళీ ప్రయత్నిస్తాం మంగళస్నానానికి. అలాగే రేపు పదింటికి హోమం ప్రారంభమవుతుంది, అది కూడా లైవ్ పెట్టడానికి చాలా వరకు ప్రయత్నిస్తాము. అయితే లైవ్ అనేది సక్రమంగా మేము చేయలేకపోతున్నాం ఫోను సరిపోకపోవడం వల్ల. ఇప్పుడు మీ ఈ యొక్క హోమం ఎనిమిది రోజులు హోమాలు జరుగుతాయి కాబట్టి ప్రతిరోజు కూడా తొమ్మిదింటికి హోమం ప్రారంభమవుతుంది. ఎనిమిది రోజులు ముందర మూడు రోజులు రెండు రోజులు ముందు నుంచి మొదలు పెడతారు పిఠాపురంలో. మనము ఈ రేపటి నుంచి రెండో తారీఖు వరకు హోమాలు చేస్తున్నాము.
కాబట్టి ఈ కార్యక్రమాలన్నింటిలో కూడా స్వామివారి యొక్క అనుమతితో చేస్తాం కాబట్టి అందరూ కూడా స్వామివారి అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుతున్నాం. ఇప్పుడు స్వామివారి యొక్క అలంకరణ అవన్నీ కూడా మీరు సేవ చూ చూడండి. జయ గురుదేవదత్త. మన యొక్క ఇందాక చెప్పినట్టు స్వామివారి యొక్క అలంకరణ బాల శ్రీపాద శ్రీవల్లభ అనుగ్రహ పీఠం వల్లూరు. ఇక్కడ సేవ నిన్న నుంచే అలంకరణ అభిషేకం జరుగుతున్నది. ఇక్కడ ముఖ్యమైన మరో వ్యక్తిని మీరు పరిచయం చేయాలి. దత్తుడి యొక్క రూపంలో చూసారా ఎంత హాయిగా పడుకుంది. ఇక్కడ ఎంత మీరు ఎంత పని చేసినా సరే అలా కుర్చీలో అలా పడుకునే ఉంటుంది. మీరు అరవండి, కేకలు పెట్టండి, అక్కడ అలాగే ఉంటుంది. ఇక్కడ ప్రసాదం తప్పించి ఇంకేం ముట్టుకోదు. ఏవో స్వామివారు వచ్చినప్పటి నుంచి ఇక్కడే ఉంటున్నది. చూడండి అలంకరణ అంతా ఒకసారి చూపించండి అమ్మా. ఏంటంటే మన ఇంకా పెద్ద క్షేత్రమేం కాదు కాబట్టి ఏదో ఒక చిన్నది, మనకి ఉన్న ఆర్థిక వనరులు బట్టి మనం బయట ఇక్కడ ఎవరికి తెలియదు కాబట్టి మనకు ఉన్న ఆర్థిక వనరులు బట్టి ఈ అలంకరణ చేయడం అనేది చేస్తున్నాము. కాబట్టి మనం వచ్చేది మీరు మీరు మేము కలిసి అందరూను, ఎందుకు మీరు ఇప్పుడు చూస్తున్నారు, మీరు మా సంస్థానంలో సభ్యులు అయిపోతారు, అందులో ఎటువంటి డౌట్ లేదు. కాబట్టి మీరు మనం అందరం కలిసి ఒక చోట కూర్చుని ఇంకా ఎక్కువ అలంకారం చేసి ఏదో మహాక్షేత్రంగా మార్చుదాం. అలాగే మన స్వామివారికి ఇక్కడ ప్రత్యేక స్వామివారి పూజ చేయడం జరుగుతుంది. చూడు శ్రీపాద వారు కూడా ఎంత హాయిగా ఉన్నారు. మళ్ళీ రేపు మరో ఒక పొద్దున ఒక వీడియో, రేపు పదిన్నరకి ఒక వీడియో, రెండు వీడియోలు రిలీజ్ అవుతాయి. పొద్దున వీడియోలో లైవ్ పెడతాము మంగళస్నానము. మధ్యాహ్నం పది గంటలకి హోమం ప్రారంభమవుతుంది, అదొక వీడియో. అలాగే ఈ ఎనిమిది రోజులు కూడా ఎనిమిది వీడియోలు వరుసగా రావడం జరుగుతుంది. కాబట్టి మీరు అందరూ కూడా దగ్గరలో ఉన్నవాళ్ళు రండి, ఎంత అవకాశం ఉంటే అంతవరకు వచ్చి స్వామివారిని దర్శనం చేసుకొని అందరూ కూడా అనుగ్రహాన్ని పొందవలసింది. గొప్ప విచిత్రం ఏంటంటే మన సంస్థానంలో ఎవరైనా ఏదైనా అనుకున్నట్లయితే ఆ పనులు తప్పనిసరిగా పూర్తి అయిపోతున్నాయి. అందుకాబట్టే మనం ఇంత షెడ్ ఒకటి వేయించుకోగలిగాం, స్వామివారికి అన్ని రకాల పనులు చేయించుకోగలుగుతాం. ఇక్కడ నిజంగా ఎటువంటి మీకు ఒక్కటే చెప్పవలసింది ఏంటంటే పిఠాపురంలో గనగాపురంలో స్వామివారు ఎలా సంచరిస్తూ కనపడుతున్నారో మన బాల శ్రీపాద శ్రీవల్లభ సంస్థానంలో స్వామివారు ఆడుకుంటున్నట్టు, గంతులు వేస్తున్నట్టు, ఈ యొక్క ఏదైతే దేవస్థానంలో పిల్లవాడు గంతులు తిరుగుతున్నట్టు అనేక మందికి కనపడినారు. ఇదే అసలు సిసల నిదర్శనం. జై.
అలాగే మన సంస్థానంలో అన్నదానం యొక్క అన్నదానం చేయాలని మన గత రెండు వీడియోలో కూడా చెప్పాం. ఇప్పుడు కూడా దూరం నుంచి వచ్చారు. ఈ అన్నదానానికి మనం అందరూ కూడా సహకరించవలసిందిగా కోరుతున్నాను. అలాగే ఈ సంస్థానంలో పూర్తిగా కూడా ఇంకా డెవలప్ అవ్వడానికి అనేకమైన అవకాశాలు మనం ఇంకా చూసుకున్నాము. అవకాశాలను బట్టి డెవలప్ చేయడానికి కూడా ప్రయత్నిద్దాం. జయ గురుదేవ దత్త.